అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వన్ ఇయర్ పూర్తయిపోయేటటువంటి దశకు వచ్చినారు. ఇప్పుడు వచ్చే నెల తొమ్మిదో తారీఖు వస్తే సంవత్సర పాలన పూర్తయిపోతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ ఏడవ తారీఖు భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడు. ఆ భారీ బహిరంగ సభ దేనికి సంకేతం అంటే, వన్ ఇయర్ పాలన పూర్తయిపోయింది కదా, ఈ వన్ ఇయర్ పాలనలో వాళ్ళు చేసినటువంటి వ్యవహారం, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, వాళ్ళు చేసినటువంటి ఏదైతే మంచి అంశాలు ఉన్నాయో వాటి పట్ల భారీ బహిరంగ సభ పెడతారట. భారీ బహిరంగ సభ అనేటటువంటి అంశం పక్కన పెడితే ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, అన్ని మండలాలు, దాదాపు పన్నెండు వేల పైచిలకు గ్రామ పంచాయతీలలో పెద్ద ఎత్తున Congress party one year celebration చేసుకుంటున్నారు. వెహికల్స్ పెట్టి వెహికల్ ప్రచారం చేపిస్తున్నారు. ఆరు గ్యారెంటీలు చేసేసినాము, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేసినాము, పెన్షన్ ఇచ్చేసినాము, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాము, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇచ్చినాము, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చినాము, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాము అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు అన్ని నియోజకవర్గాలలో, అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో ప్రచారం చేపిస్తున్నాడు పెద్ద ఎత్తున. చాలా మంది కళాకారులు వాళ్ళు వాహనాలు తీసుకొని మరి ఊర్లలో గ్రామ పంచాయతీ ఆఫీసులో మీటింగ్లు పెట్టి సర్పంచులు మొత్తం జనాలను పోగు చేసి ముచ్చటి చెప్తున్నారు జనాలకు, పబ్లిక్కి, మేము మొత్తం అద్దపు తునుక చేసేసినామని చెప్పి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి సీఎం పదవిలో నుండి దిగిపోవచ్చు అనేది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. రాజకీయ విశ్లేషకులు కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు పొలిటికల్ హాట్ టాపిక్ గా మారింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, అంటే కాంగ్రెస్ పార్టీ సెకండ్ ఇయర్, రెండో అంటే రెండో సంవత్సరం, ఫస్ట్ బర్త్డే అయిపోతుంది కదా, సెకండ్ బర్త్డేకి సెకండ్ బర్త్డేకి వచ్చేటటువంటి దశలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వచ్చే నాటికి కొత్త ముఖ్యమంత్రి ఉండొచ్చు తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీఎం సీటు పోవచ్చు అనేది పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆయన మంచిగా పరిపాలన చేయగలుగుతాడు, రేవంత్ రెడ్డికి సత్తా ఉంది, రేవంత్ రెడ్డి మెయింటైన్ చేయగలిగేటటువంటి వ్యవహారం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి అధిష్టానం రేవంత్ రెడ్డి సార్ను నమ్మి ముఖ్యమంత్రి కుర్చీచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. కానీ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది ఇప్పటిదాకా? రేవంత్ రెడ్డి సార్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడో ఆయన కూర్చున్న దగ్గర నుండి ఇప్పటిదాకా ఈ వన్ ఇయర్ పాలనేం మంచిగా ప్రశాంతంగా సుఖశాంతులతోటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగలే. చాలా ఇబ్బందులు, చాలా స్ట్రగుల్స్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న దగ్గర నుండి ఇప్పటిదాకా, అంటే దాదాపు డిసెంబర్ నెల నుండి ఈ డిసెంబర్ వచ్చే డిసెంబర్ దాకా అన్ని ధర్నాలే కదా, రాస్తారోకలే కదా, రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి దాఖలాలే మనం చూస్తున్నాం కదా. ఓవైపు నిరుద్యోగులు డిఎస్సి ఎగ్జామ్స్ మీరు వాయిదా పెట్టాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిరు. త్రీ సెవెన్కి త్రీ సెవెంటీన్కి సంబంధించినటువంటి బాధితులు, జియో ఫార్టీ సిక్స్ సంబంధించినటువంటి బాధితులు, ఆఖరికి ఆఖరికి హోంగార్డులు, పోలీసులు కూడా పోలీసులు కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం కదా. మాకు వేటు తప్పాలా, మాకు ఇబ్బంది పెడతా ఉన్నారు, మమ్మల్ని ఎక్స్ట్రా డ్యూటీ వేస్తా ఉన్నారు, మమ్మల్ని ఖచ్చితంగా ఈ ఇబ్బంది పెట్టకుండా మంచిగా చూసుకోవాలి ప్రభుత్వం అనేటటువంటి ఆలోచనతోటి చాలా మంది బెటాలియన్ హోంగార్డులు బయటకు వచ్చి ధర్నాలు చేసారు కదా. మొత్తం పోలీస్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమాలు చేశారు కదా. రైతులు రైతులు రైతు బంధు ఇస్తలేరు, రైతు రుణమాఫీ చేస్తలేరు అని చెప్పి రోడ్ల మీదకి వచ్చినటువంటి దాఖలాలు మనం చూసినాం కదా. ఆఖరికి పోలీసుల భార్యలు, పోలీసుల వాళ్ళ సతీమణి వాళ్ళ భార్యలు సెక్రటేరియట్ ముందు ధర్నాలు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం కదా. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత ఇలాకా, సొంత నియోజకవర్గం కొడంగల్లో ఆఖరికి అక్కడ ఉన్నటువంటి లగిచర్లకు సంబంధించినటువంటి గ్రామస్తులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేసినారు కదా. మాకు ఇక్కడ ఫార్మా కంపెనీ వద్దు, మాకు ఇక్కడ మీరు చెప్తున్నటువంటి ఏ కంపెనీలు అవసరం లేదు, మీరు ఏదో ఏదో చేస్తా, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం, టెక్స్టైల్ పార్క్ పట్టుకొస్తాం, ఇవన్నీ చెప్తున్నారు. మేము పదిహేడు వందల ఎకరాల భూమి ఇవ్వడానికి రెడీగా లేము, మా జోలికి రాకండి, మేము ఒక్కొక్క ఎకరంలో రెండు రెండు మూడు మూడు పంటలు పండిస్తాం, మా భూములను మీరు లాక్కుందామని చూస్తున్నారు, మేము చచ్చిపోయినా సరే మా భూములు ఇయ్యమని చెప్పి ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన సొంత ఇలాకాలో రైతులు ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసిరు కదా. రైతులు సొంత ఇలాకా, రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కదా, మంది ఏది మందికి సంబంధించినటువంటి నియోజకవర్గం కాదు. ఏది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వేరే వాళ్ళు వరంగల్లోనో లేకపోతే ఏనో ఎక్కడో కరీంనగర్లోనో ఖమ్మంలోనో జరిగినటువంటి ఘటన కాదు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత ఇలాకా, సొంత నియోజకవర్గం లగిచర్ల అనేది రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి అంశమే కదా. అక్కడ కూడా పెద్ద ఎత్తున రైతులు తిరుగుబాటు చేసే ప్రయత్నం చేసినారు. ఇక మహబూబాబాద్లో, మహబూబ్ నగర్లో కూడా చాలా పెద్ద పెద్ద ఘటనలు జరిగినాయి. తర్వాత ఇటు విద్యార్థులు, చదువుకునేటటువంటి పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం కదా. ఫుడ్ పాయిజన్ వల్ల ఒక పాప మొన్న చచ్చిపోయింది, ఒక అమ్మాయి చనిపోయింది మొన్న ఫుడ్ పాయిజన్ వల్ల. ఓన్లీ స్కూల్లో సరైనటువంటి భోజనం పెడతలేరు, ఖాళీ ఇది కలుషితమైనటువంటి ఆహారం పెడుతున్నారని చెప్పి పిల్లలు చనిపోతున్నటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం కదా. రేవంత్ రెడ్డి గారి సొంత ఇలాకాలో మూడు సార్లు ఒకే స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది, త్రీ టైమ్స్ ఒకే స్కూల్లో. ఇవన్నీ ఘటనలు మనం చూస్తున్నాం కదా. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అనేక మంది సొంత పార్టీకి సంబంధించినటువంటి నేతలే రేవంత్ రెడ్డి గారి పైన తిరుగుబాటు చేసేటటువంటి దాఖలాలు మనం చూస్తలేమా? తీన్మార్ మల్లన్న తిరుగుబాటు చేస్తలేడా? తీన్మార్ మల్లన్న బీసీ నినాదంతో ఆ రేవంత్ రెడ్డి పైన ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తలేడా? పటాన్ చెరువుకు సంబంధించినటువంటి నిప్పు ఇప్పుడు కనబడతలేదా? పటాన్ చెరువులో గూడెం మైపాల్ రెడ్డిని ఎమ్మెల్యేని తీసుకున్నాడు రేవంత్ రెడ్డి, మరి నా పని నేను ఏం చేయాలని చెప్పి కాటా ఆ శ్రీనివాస్ గౌడ్ ఆయన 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 ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారం మనం చూడట్లేదా? ఇవన్నీ తెరపైకి వస్తున్నాయి కదా. తర్వాత ఇక్కడ ఇక్కడ జగిత్యాలకు సంబంధించినటువంటి ఘటన, జగిత్యాల ఘటన మనం చూస్తలేమా? జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ని కాంగ్రెస్ లోకి తీసుకున్నారు, మరి నా పరిస్థితి ఏందని చెప్పి ఆఖరికి అక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిండు. మా అనుచ మా అనుచరుని చంపేసినారు, ఇది కాంగ్రెస్ పాలన బీఆర్ఎస్ పాలన, ఏం నడుస్తుంది ఈ వ్యవహారము, అసలు ఎక్కడుంది ఈ రాష్ట్రం అని చెప్పి ఆఖరికి సొంత పార్టీ నేత ధర్నా చేసేటటువంటి పరిస్థితి కదా ఈ తెలంగాణ రాష్ట్రంలో. చాలా మంది ఒక్కళ్ళిద్దరా అనేక మంది ఇబ్బంది పడ్డారు కదా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఇబ్బంది పడుతున్నారు కదా మీరు చేసినటువంటి వ్యవహారం వల్ల. చాలా మంది ఎమ్మెల్యేలు ఫీల్ అవుతున్నారు, మాకు మంత్రి పదవులు లేరా అని చెప్పి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు ఆయన తీసుకున్నటువంటి ప్రతి డిసిషన్ కంప్లీట్ ఫెయిల్యూర్ డిసిషన్. ఒక్క డిసిషన్ ఆయన సక్సెస్ అయిందా? మూసీ అని చెప్పిండు, మూసీలో ఫెయిల్. మూసీ అని చెప్పిండు, మూసీ కోసం ఎక్కడో బయట బయట దేశాలకు పోయి ఆ కొరియాకు పోయి, నార్త్ కొరియానో సౌత్ కొరియాకు పోయి ఆ మూసీని చూసి లక్షల రూపాయల ఖర్చుతోటి ఒక జిహెచ్ఎంసీ టీము, జర్నలిస్టులకు సంబంధించినటువంటి టీము, ఉన్నతాధికారుల టీము, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ పోయిర్రు. పోయి చూసొచ్చారు. ఏం జరిగింది మరి చూసినాక? అక్కడ మూసి ఇక్కడ మూసి ఎంత తేడా కనబడుతుంది? అక్కడ కట్టినట్టు ఇక్కడ కడతారా? ఇక్కడ పాసిబుల్ అవుతుందా? లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేవలం మూసీ కోసమే వీళ్ళు ఏమంటారు మూసీ కోసం ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. మరి అలాంటప్పుడు అక్కడ ఉన్నటువంటి సౌత్ కొరియాకి సంబంధించిన మూసీ ఇక్కడ వర్కౌట్ అవుతుందా? ఈ మూసీ వ్యవహారంలో రేవంత్ రెడ్డి సార్ ఫెయిల్. తర్వాత హైడ్రా తీసుకొచ్చింది. హైడ్రా హైడ్రా అని చెప్పి మొత్తం చెరువులు కబ్జాలు పెట్టుకున్నారు. ఈ చెరువుకు సంబంధించినటువంటి F T L, full tank level, buffer zone ఇవన్నిటి కబ్జా పెట్టి చాలా మంది జనాలు ఇల్లులు కట్టుకున్నారు. వాటిని నేను కాపాడుతా అని చెప్పి ఎన్కన్వెన్షనల్ నాగార్జునకు సంబంధించినటువంటి బిల్డింగ్ ఫస్ట్ ఆయన కూలగొట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. నాగార్జున బిల్డింగ్ కూల్చేసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి నిమ్మలమైందో ఏమో తెలియదు. తర్వాత బడా బడా నేతలకు సంబంధించినటువంటి బిల్డింగ్ల జోలికి పోలే. వాసవి కన్స్ట్రక్షన్ ఉన్నది, మైహోమ్ రామేశ్వరరావుకి సంబంధించిన కన్స్ట్రక్షన్ ఉన్నది, చిన్నజీయర్ స్వామికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, ఒకటి రెండా. చెరువులు మొత్తం కుప్ప మొత్తం ఖతం చేసి కట్టినటువంటి చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. అనురాగ్ యూనివర్సిటీ, మల్లారెడ్డి యూనివర్సిటీ, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి కదా బిల్డింగ్స్, వాటి జోలికి పోలే. చాలా మంది చెరువులోనే కట్టినారు. ఫాతిమా కాలేజ్ అని చెప్పి ఎవరు అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన బిల్డింగ్ మొత్తం స్కూల్ కాలేజ్ మొత్తం కూడా చెరువులో ఉంటది కదా. మరి ఆ చెరువు జోలికి ఎందుకు పోలే? అక్కడ ఎందుకు కూలగొట్టలే? ఆఖరికి పేద ప్రజల జోలికి పోయి పేద ప్రజలు తెలుసో తెలియకనో వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకున్నారు, లోన్ పెట్టుకుని ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి లోన్ కట్టుకుంటే ఆ ఇల్లును కూల్చేసి అగ్గిపెట్టెలాంటి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. పేదల జోలికి పోయిండు కానీ ఒక్క కీలకమైనటువంటి ఉన్నత శిఖరంలో ఉన్నటువంటి వ్యక్తుల జోలికి ఎవరైనా పోయిర్రా? I mean రాజకీయ నాయకుల జోలికి పోయిర్రా? హిమాయత్ సాగర్ దగ్గర, హిమాయత్ సాగర్ ఒడ్డునే చాలా మంది కేవీపీ రామచంద్రరావు గారు, హరీష్ రావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు చాలా మంది ఫామ్ హౌస్లు కట్టుకున్నారు కదా, వాళ్ళ జోలికి పోయిర్రా? వివేక్ వెంకటస్వామి గారు చెరువు పక్కనే కట్టుకున్నారు కదా, లేకపోతే పట్నం మహేందర్ రెడ్డి గారు వాళ్ళు కూడా కట్టుకున్నారు కదా, మరి వాళ్ళ జోలికి ఎందుకు పోలే? వాళ్ళ జోలికి పోకపోవడానికి గల కారణం ఏంది? ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి కదా. వీళ్ళ జోలికి పోలే, కేవలం పేదలే, పేదలే టార్గెట్. ఇప్పుడు మళ్ళా తిరుపతి రెడ్డి ఇల్లును కాపాడడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి వ్యవహారం ఏందో తెలుసా? ఇప్పుడు ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఇల్లులు కూల్చేయరట, కొత్త ఇల్లులు కూల్చ అంటే కొత్త ఇల్లులు కట్టకుండా చూసుకుంటారట. ఎందుకు నిర్ణయం తీసుకున్నారు చెప్పనా? ఇది తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు, అది ఇక్కడ ఉంటది కదా కేబుల్ బ్రిడ్జ్ దగ్గర అది ఉంది చూడు చెరువు, ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న దుర్గం చెరువు, దుర్గం చెరువులో రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు ఉంటది. ఆ ఇల్లుతో పాటు దాదాపు ఎన్ని నూట ఇరవై ఐదు ఇల్లులకి ఏదో నోటీస్ ఇచ్చినట్టు, నూట ఇరవై ఐదు అనుకుంటా, ఏమన్నా కరెక్షన్స్ ఉంటే దయచేసి క్షమించండి, కొంచెం కరెక్షన్స్ ఉంటే చేసుకోండి. నూట ఇరవై ఐదు ఇల్లులకి ఏదో నోటీస్ ఇచ్చినట్టు ఉన్నారు. ఇస్తే ఏం చేసిరు? Thirty days thirty days time ఇచ్చారు. ఆ థర్టీ డేస్ టైం ఇచ్చినటువంటి దాంట్లో తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు కూడా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న ఇల్లు. అయితే ముప్పై రోజులలో కూల్చేయాలంటే తిరుపతి రెడ్డి మంచిగానే చెప్పిండు, కూల్చేయండి, నో ప్రాబ్లం, నేను ఖచ్చితంగా ప్రభుత్వానికి సహకరిస్తా, వాళ్ళ నిర్ణయాలకు సహకరిస్తా, నిజంగా ఎఫ్టీఎల్ బఫర్లో ఉంటే కూల్చేయండి అని చెప్పి తిరుపతి రెడ్డి చెప్పిండు. ముప్పై రోజులు టైం ఇచ్చిరు, మీరు కూల్చేస్తారా మేము కూల్చేయాలని అని చెప్పి హైదరాబాద్ ముప్పై రోజులు బోర్డు పెట్టి టైం ఇచ్చి పోయారు కదా. ముప్పై రోజుల వ్యవధిలో తిరుపతి రెడ్డి హైకోర్టు నుండి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు. స్టే ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత అసలు ఈ దుర్గం చెరువుకు సంబంధించినటువంటి జోలికే పోలే, అసలు ఈ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఆ దుర్గం చెరువుకు సంబంధించినటువంటి ఆ జోలికి పోను కూడా పోలే, తిరుపతి రెడ్డి ఇల్లు జోలికే పోలే. తిరుపతి రెడ్డి ఇల్లు సేఫ్ అయితే నూట ఇరవై ఇల్లు సేఫ్ అయినాయి. తిరుపతి రెడ్డి ఇల్లును కాపాడడానికి ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇల్లులు మేము కూల్చేయము, కొత్త ఇల్లులు కట్టకుండా చూస్తామని చెప్పి రంగనాథ్ చెప్తున్నటువంటి మాట. ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. తిరుపతి రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో, అంటే ముఖ్యమంత్రి స్థాయిలో, అంటే నేనే ముఖ్యమంత్రి, మా తమ్ముడు ముఖ్యమంత్రి కాదు, ఏది చేసినా నేనే చేయాలి, ఇప్పుడు నేనే పెద్ద మనిషిని అనేటటువంటి తరహాలో డైరెక్ట్ తిరుపతి రెడ్డి లగచర్లకు పోయి లగచర్లకు సంబంధించినటువంటి బాధితులను బెదిరిస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం కదా. చాలా మంది అక్కడ ఉన్నటువంటి మహిళలు, గిరిజన మహిళలు మాట్లాడినటువంటి దాఖలాలు మనం విన్నాం, చదువుకునేటటువంటి విద్యార్థులు మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం విన్నాం. ప్రోటోకాల్ తీసుకొని పోలీసులను తీసుకొని తిరుపతి రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో తిరుగుతున్న తిరుగుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం కదా. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇస్తే, రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి కుర్చీ ఇస్తే ఇష్టానుసారంగా చేస్తున్నాడు, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇక నాకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నేనే ఇక మొత్తం నేనే చూసుకోవాలి, అన్ని శాఖలు నాయే అనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఆయన ఎవరిని పట్టించుకుంటలేడు, ఒంటెత్తి పోకడ పోతున్నాడు, ఓన్ డిసిషన్ తీసుకుంటున్నాడు. ఎవరైనా సీనియర్ లీడర్లు వాళ్ళ ఒపీనియన్ రేవంత్ రెడ్డికి షేర్ చేసుకున్నా కూడా రేవంత్ రెడ్డి వినట్లేదు, ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పి రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతున్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. అయితే రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత వాస్తవానికి అధిష్టానం కూడా అనుకున్నారు, రేవంత్ రెడ్డే కదా కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణము, అనేక రకాలుగా కష్టపడ్డాడు కదా, సో ముఖ్యమంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఇచ్చిర్రు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేంజ్ అయింది ఇక్కడ? పిల్లలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం, లేకపోతే స్కూల్ పిల్లలు ఫుడ్ పాయిజన్ అయి చనిపోవడం, రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు ఒకటి రెండు జరిగినాయా? దారుణమైనటువంటి ఘటనలు ఉన్నాయి కదా. ఇథనాల్ ఫ్యాక్టరీ అని చెప్పి నిర్మల్ జిల్లాలో రైతులు బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు, రాష్ట్రాల ఒకళ్ళు రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటున్నారు, పోలీస్ స్టేషన్ ముందు మందు డబ్బా తీసుకొని మహిళలు నిరసన చేస్తున్నారు, మా భర్తలను అరెస్ట్ చేసి విడిపించాలా లేకపోతే మేము చచ్చిపోతామని బెదిరిస్తున్నారు ఇవాళ. అంటే ఎందుకు జరుగుతున్నాయి ఈ ఘటనలన్నీ? పోలీసుల ఓవర్ యాక్షను, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్లక్ష్యం కాదా? ఎందుకు జరుగుతాయి? ఈ తెలంగాణ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ లేరు, విద్యాశాఖ మంత్రి లేరు, అసలు మంత్రివర్గమే లేదు కదా ఇప్పటిదాకా. పన్నెండు మంది ఉన్నారు, మొత్తం పద్దెనిమిది మంది ఉండాలి. దాంట్లో ఆరుగురు మంత్రివర్గానికి సంబంధించిన వ్యవహారమే ఇప్పటిదాకా పూర్తి కాలే, సంవత్సరమైనా మంత్రులు లేరు ఇప్పటిదాకా. మరి పోనీ విద్యాశాఖ మంత్రి నేనని చెప్పి రేవంత్ రెడ్డి ఎప్పుడైనా చెప్పిండా? హోమ్ మినిస్టర్ నేనే అని చెప్పి రేవంత్ రెడ్డి ఎప్పుడైనా చెప్పిండా? చెప్పలేకపోయిండు. ఎందుకు చెప్పలే? చెప్పకపోవడానికి గల కారణం ఏంటి? మీరు చూడండి, రేవంత్ రెడ్డికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆయన తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఇప్పుడు ఇవాళ ఇరవై ఏడో తారీఖు నవంబర్, ఇప్పటి వరకు ఎన్ని ధర్నాలు జరిగినాయి, ఎన్ని గొడవలు జరిగినాయి, ఎంత రచ్చరచ్చ జరిగిందో తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి మీరు, మీకు అర్థమవుతుంది. ఇన్ని చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత ఏం చేసిండు? ఆయన మహారాష్ట్ర ఎన్నికలలో కూడా, మహారాష్ట్ర ఎలక్షన్స్ లో ఆయన ఆడికి పోయి ప్రచారం చేయడం, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినామని చెప్పి, తర్వాత మోదీని విమర్శించడం, మోదీ గారు మేము ఆరు గ్యారెంటీలు ఇవ్వలే అంటారు కదా, మీరు ఒక టీంని మా దగ్గరికి పంపేయండి, ఎంక్వైరీ టీంని, డబ్బులు లేకపోతే నేను హెలికాప్టర్ పంపిస్తా అని చెప్పి అట్లా రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం. అంటే ఏమంటారు, రెచ్చగొట్టడం కూడా అన్నారు దాన్ని, ఏమంటారు అంటే ఎక్కిరించినట్టు మాట్లాడతారు చూడు, అంటే అవతలోనికి కాలినట్టు మాట్లాడతారు చూడు, అవతలోనికి ఎక్కడో గుచ్చుకుంటుంది అట్లా మాట్లాడతారు చూడు. రేవంత్ రెడ్డి సార్ అట్లా మాట్లాడింది, ఎక్కిరించినట్టు, మీ దగ్గర పైసలు లేకపోతే నేను ఇస్తా, ఎత్తిపోడుచుడు అంటారు దాన్ని, ఎత్తిపోడుచుడు. మోదీ గారిని అట్లా అన్నారు. ఆఖరికి బీజేపీ వాళ్ళు ఏం చేసారు, అక్కడ బీజేపీకి సంబంధించి అలయన్స్ పోటీ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేసారు మహారాష్ట్రలో, రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు అమలు అంటుండు కదా, తెలంగాణకు సంబంధించినటువంటి వీడియోలు అన్ని తెలంగాణ సోషల్ మీడియాలో వీడియోలు సర్క్యులేట్ అయితే కదా, రైతులు బయటకు వచ్చి ధర్నాలు చేసారు, లగచర్ల బాధితులు ఇబ్బంది పడుడు, తర్వాత నిరుద్యోగులు ఇబ్బంది పడుడు, చాలా మంది రైతులు మా దగ్గర వడ్లు కొంటలేరు, లేకపోతే సరైనటువంటి మద్దతు ధర లేదు, రెండు వేల ఐదు వందలు ఇవ్వలే, పెన్షన్ ఇవ్వలే అని చెప్పి చాలా మంది పబ్లిక్ ట్యాక్స్ ఉంటాయి కదా, లేకపోతే హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు పెట్రోల్ పోసుకోవడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మహారాష్ట్రలో సర్క్యులేట్ అయినాయి. ఇవన్నీ వీడియోలు మహారాష్ట్రలో సర్క్యులేట్ అయ్యేసరికి మహారాష్ట్రలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం పైన అందరూ మండిపడ్డారు. అక్కడే చక్కగా లేదు పరిపాలన, ఇంకా ఇక్కడ కాంగ్రెస్ పాలన అని చెప్తున్నాడు, ఫస్ట్ మీ రాష్ట్రంలో మీరు చక్కగా చూసుకోండి అని చెప్పి ప్రజలకు తీర్పు ఇచ్చారు. రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన దగ్గర మొత్తం పొట్టు పొట్టు ఓడిపోయారు అక్కడ మహారాష్ట్రలో. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ ప్రచారం చేస్తే, తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ నేతలు మహారాష్ట్రలో ఎక్కడెక్కడ ప్రచారం చేసిరో అక్కడ మొత్తం ఓడిపోయారు. ఎందుకంటే వీళ్ళ మాటలు వినలే, తెలంగాణలో చక్కగా లేదు, ఇంకా మహారాష్ట్రలో మీరేం చేస్తారు చక్కదనం అని చెప్పి మహారాష్ట్రలో వీళ్ళకు ఓట్లు వేయలే, వీళ్ళ వ్యవహారం చూసి కూడా ఓట్లు వేయలే. ఇక్కడ వీడియోలన్నీ మహారాష్ట్రలో సర్క్యులేట్ అయినాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వ్యవహార శైలి అట్టున్నది అన్నట్టు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఆల్రెడీ రాహుల్ గాంధీకి ఒక క్లారిటీ వచ్చింది. మంత్రులు కూడా చాలా మంది సీరియస్గా ఉన్నారట, రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఒక సొల్యూషన్ అనేది లేదు, అన్నిటిపైన సమీక్ష చేయాలి కదా. ఎన్నిసార్లు, మూడు సార్లు ఒకటే స్కూల్లో పిల్లలకు అస్వస్థత అయ్యి పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటే ఆ స్కూల్ పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి కదా, ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి కదా, అక్కడ ఉన్నటువంటి అది ఎట్లా ఫుడ్ పాయిజన్ అయింది ఏందనేది ఆ ఫుడ్ని టెస్ట్ చేయాలి కదా, ఏం చేయలే. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దారుణమైనటువంటి పరిస్థితి, గవర్నమెంట్ పాఠశాలలో సరైనటువంటి భోజనము, చదువులు లేవు, అక్కడ పుస్తకాలు లేవు, చాక్ పీసులు లేవు, బెంచీలు లేవు, ఏం లేవు, స్కూల్ డ్రెస్సులు కూడా ఇప్పటిదాకా గతి లేవు చక్కగా. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెయింటైన్ చేయగలడు అనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి మెయింటెనెన్స్ కొంత వీక్ కనబడుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ పెద్ద తెలియదు, ఆయన ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, ఆయన ఎప్పుడు మంత్రివర్గంలో లేడు కదా, ఎప్పుడు క్యాబినెట్లో లేడు కదా. అయితే రేవంత్ రెడ్డి ప్లేస్లో కొంచెం సీనియర్ లీడర్ని, అంటే సీఎం కుర్చీలో సీనియర్ లీడర్ని కూర్చోబెడదామనేటటువంటి ఆలోచనతో అధిష్టానం ఉందనేది పెద్ద ఎత్తున వినబడుతున్న చర్చ. ఎందుకు చెప్పనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సేమ్ ఇట్లనే కంటిన్యూ అయింది అనుకో, ఇదే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఇట్లనే కంటిన్యూ అయింది అనుకో, ఫస్ట్ ఇప్పుడు రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలలో గట్టి దెబ్బ పడుతుంది. రేవంత్ రెడ్డి వ్యవహార శైలి చూసి ఎవరు ఓట్లేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. తర్వాత జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్లో కూడా ఇబ్బంది పడవచ్చు. తర్వాత ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎలక్షన్లో కూడా ఇబ్బంది పడవచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డిని పక్కకు జరిపి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో ఎవరైనా సీనియర్ లీడర్ని, మెయింటైన్ చేయగల లీడర్ని, ఒక కీలకమైనటువంటి వ్యక్తిని పెడదాం అనేది కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్ అనేది కొంత వినబడుతున్న చర్చ. ఆల్రెడీ రేవంత్ రెడ్డి సార్ ఎంత వ్యతిరేకత తేవాలో అంతకంటే ఎక్కువ వ్యతిరేకతను తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఈ వ్యతిరేకత పొడగొట్టుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలి? రేవంత్ రెడ్డిని పక్కన జరిపి ఒక సీనియర్ లీడర్కి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. ఆయన ఎవరు? ఫస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు, భట్టి విక్రమార్క అంటున్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు అంటున్నారు. అంటే ఈ ముగ్గురులో సీనియర్ లీడర్ వీళ్ళు కాబట్టి ఎప్పటి నుండో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ వీళ్ళదంతా. కాబట్టి వీళ్ళ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది, వీళ్ళ వ్యవహార శైలి డిఫరెంట్ ఉంటుంది. వీళ్ళు మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు, చాలాసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు, వీళ్ళకి తెలుసు ఎట్లుంటది ఏంది రాజకీయాలు ఎట్లుంటాయి, పాలిటిక్స్లో ఈ మైండ్ గేమ్స్ ఎట్లుంటాయి, మైండ్ సంబంధించినటువంటి ఆ టెక్నాలజీస్ ఎట్లుంటాయి, ఇతర రాజకీయ నాయకులు మన పైన ఏ విధంగా కుట్ర చేస్తారు ఏంది అనేది మొత్తం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కకు తెలుసు. ఎందుకంటే చాలా సీనియర్లు కదా వీళ్ళంతా, thirty twenty five years industry కదా వీళ్ళది మొత్తం. కాంగ్రెస్లోనే ఉంటూ కాంగ్రెస్లోనే చక్రం తిప్పినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. కాబట్టి సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లేస్లో కొత్త సీఎం రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణకు కొత్త సీఎం రాబోతున్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. కాంగ్రెస్ అధికారంలో ఉంటది, కాంగ్రెసే పరిపాలిస్తారు ఐదు సంవత్సరాలు. కానీ రేవంత్ రెడ్డి ఇంకా ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఇబ్బంది కావచ్చు. ఆయనకు పరిపాలన రావట్లేదు, అడ్మినిస్ట్రేషన్ పెద్దగా తెలియట్లేదు, సీనియర్ లీడర్లు చెప్పినా వినట్లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఇంకా ఇదే కుర్చీలో కూర్చుంటే ప్రమాదం ఏర్పడవచ్చు, రాబోతున్న ఎన్నికలలో ప్రతిపక్ష పార్టీలు పుంజుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి కొంత అధిష్టానం రేవంత్ రెడ్డికి సంబంధించిన ముఖ్యమంత్రి కుర్చీ పైన కొంత విశ్లేషణ చేస్తా ఉన్నారు, కొంత ఎంక్వైరీ చేస్తా ఉన్నారు, ఉంచాలా వద్దా అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో కూడా వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.